ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా పేద రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా పేద రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో లివర్, గుండె ఆపరేషన్లు, క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నట్లు చెప్పారు. ఆసుపత్రుల్లో వైద్యులు, సిబ్బంది ఖాళీలను త్వరలోనే భర్తీ చేస్తామన్నారు. మెరుగైన సౌకర్యాలు కల్పించి ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుతామని ఆయన తెలిపారు.
డాక్టర్ పుట్టుస్వామి కానీ, డాక్టర్ ప్రమోద కానీ, వీరందరూ కూడా సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి గారి నేతృత్వంలో ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఈ గుండె ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. తద్వారా పేదలకి ఆసుపత్రి రావడం వచ్చిన తర్వాత వైద్య కళాశాలల వైపు చూడడం కానీ, వైద్యశాలల ప్రభుత్వ ఆసుపత్రుల వైపు చూడ ప్రజలు చూడడం కాస్త తక్కువైంది. అది ఎందుకంటే అది ప్రధానంగా ప్రభుత్వాలు కూడా ఒక రకంగా కారణం అని చెప్పాలి. అనేక పథకాలు పెరగడం కారణం. ఎందుకంటే ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవ లాంటి పథకాన్ని ప్రైవేట్ ఆసుపత్రులు కూడా అమలు చేస్తున్న కారణంగా, మూడు వేల రెండు వందల యాభై ప్రొసీజర్లు అందిస్తున్న కారణంగా చాలామంది ప్రైవేట్ వైపు కూడా చూస్తున్నారు. ఆ పరిస్థితిలో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది.